BRS పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ మంత్రి, ధర్మపురి మాజీ ఎమ్మెల్యే కొప్పుల ఈశ్వర్ పేరును బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఖరారు చేశారు. ఈ మేరకు హైదరాబాద్ నుండి తెలంగాణ భవన్లోని ఆదివారం పెద్దపల్లి, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాలపై సమీక్ష జరిపిన అనంతరం పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ పేర్లను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఖరారు చేసినట్లు సమాచారం. బీఆర్ఎస్ పార్టీ నుండి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ పేరు ఖరారు కావడంతో పార్టీ శ్రేణుల్లో ఆనందం వెల్లువిరుస్తోంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం, ధర్మపురి ఎమ్మెల్యేగా చేయటం, రామగుండం ప్రాంతం వాసి కావటం, ఇక్కడి ప్రజలతో మమేకమై ఉండటంతో కొప్పుల ఈశ్వర్కు కొంత కలిసి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని పిలుపునిచ్చారు పలువురు అభిప్రాయపడుతున్నారు. అందుకే కేసీఆర్ ఆచితూచి అడుగులు వేసి కొప్పుల ఈశ్వర్ పేరును ఖరారు చేసినట్లుగా ఉందని బీఆర్ఎస్ శ్రేణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.